సార్ ఎట్లా ఉండబోతుంది ముగింపు సభకి ఎంతమంది?
మీరు చెప్పండి ఎలా మీటింగ్ ఉండబోతుందో మీకు అందరికీ తెలుసు. నేను చెప్పక్కర్లేదు, అందరిలో ఉత్సాహం బాగుంది.
సో ఎన్ని లక్షల మంది ఇక్కడికి రాబోతున్నారు? సో వచ్చే వరకు
నే మీరు లెక్క పెట్టండి ఏంటి టుమారో. మాకు తెలిసిన మటుకి కని విని ఎరగలేని జనం వస్తారు, మంచి ఉత్సాహంతో అందరు ఉన్నారు.
సో బస్సులను కూడా ప్రైవేట్ బస్సు ప్రైవేట్ విద్యా సంస్థల బస్సులను కూడా క్యాన్సిల్ చేస్తారు.
చూడు, క్యాన్సలింగ్ వారు చేస్తారు, వారికి అంతకన్నా బుద్ధి ఉండదు కదా.
వీటన్నిటి కూడా ఎదుర్కొని రావాల్సిన అవకాశం. ఎస్ ఎస్
మన రాష్ట్రంలో ఇంతవరకు ఎవరైనా రాజకీయ ప్రోగ్రాంలకు అడ్డు వచ్చారా? ఈ సైకో గాడు వచ్చేదాకా ఎవరైనా అడ్డు వచ్చారా? ఎవరు తోచింది వారు ప్రజలకు చెప్పారో, ప్రజాస్వామిక పద్ధతుల్లో వెళ్ళిపోయింది. ఈ సైకో గాడే కదూ అంతా నడుచుకుంటా వెళ్ళాడు, ఇంకా అది కూడా మనం చెప్పక్కర్లేదు. కాకపోతే నువ్వు ఎందుకు ఇది చేస్తున్నావు? రాజ్యాంగం ఉంది, నువ్వు రాజ్యాంగాన్ని అమలు చేస్తావని వాగ్దానం చేశావు, ప్రమాణం చేసిన వ్యక్తులు, అది కూడా రాగ ద్వేషాలకి అతీతంగా చేస్తావని. ఇంకా చేసావా లేదా మీకే తెలుసు, మీరందరూ చూస్తా ఉన్నారు.
సో అభివృద్ధి పదమే మనల్ని గెలిపించబోతుంది. అభివృద్ధి పదమే రెండు వేల ఇరవై నాలుగులో మేము వెళ్ళిపోతున్నామని
అబ్బో చాలా అభివృద్ధి చెందారు. ఎవరు చెందారు అభివృద్ధి? ఏ పోలవరం అవ్వలే, అమరావతి అవ్వలే, ఇక్కడ భోగాపురం కూడా అవ్వలే, ఎయిర్పోర్ట్ ఏది అవ్వలే.
సో అంటే విశాఖపట్నం నుంచి ప్రజాపాలన అందిస్తామని కూడా చెప్తున్నారు.
విశాఖపట్నం నుంచి IT పంపించేసేస్తారు. మన అభివృద్ధి అంటే ఏంటి? మీ ఇంట్లో బాగా డబ్బులు చేసుకున్నారు, కానీ విని ఎరగలేని విధంగా అప్పులు మాత్రం ప్రజలపై మోపి, పన్ను మాత్రం ప్రజలపై విపరీతంగా మోపి నువ్వు వెళ్తున్న విషయం అందరికీ తెలుసు, అందరికీ విదితమే.
సో ఫైనల్గా ఇక్కడ నుంచి ఎన్నికల శంఖారావం పూరించబోతున్నారా tdp janasena కలిపి?
చూడు, ఇది ఒక సమావేశము.
ఎస్
ఇప్పుడు మనకి tdp janasena ఒక పొత్తు వస్తుంది. ఒకరొకరిని గౌరవించడం ఆ మేనిఫెస్టో కమిటీ వర్కౌట్ చేస్తుంది. ఇంకా రెండు మూడు మీటింగ్స్ మహా అవుతే అవుతాయి, వేరే ప్రాంతాల్లో అవుతాయి అయ్యేటట్లా కనిపిస్తూ ఉంది. ఇది మన నార్త్ కోస్టల్, ఉత్తర కోస్తా జిల్లా ఇక్కడ మొదట చేద్దామని ఐడియా. అయితే మాకు నలభై యాభై రెండు రోజులు పోయాయి. ఎందుకు పోయాయి? వారు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ని వారు అరెస్ట్ చేస్తారు కనుక మనకి డిస్టర్బ్ చెయ్యాలని వారు చేస్తున్న పని. ఇప్పుడు రాజ్యాంగంలో ఏముంది? మనకి లీడర్ ఆఫ్ ఆపోజిషన్కు కానీ హైకోర్టు జడ్జెస్ కానీ వీరు ఏమి ఇవ్వాలి మర్యాద?
క్యాబినెట్ స్టేట్ క్యాబినెట్ ర్యాంకింగ్ ఉన్న వాడికి ఉన్న మర్యాదలు వారికి ఇవ్వాలి. ఇచ్చారా? ఇప్పుడు ఈ రిటర్న్ గిఫ్ట్స్ గురించి మీరందరూ మాట్లాడుతూ ఉంటారు. కొందరు అన్నారు నాతో ఇక్కడే ఊడుగారు, రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలి వారికి, chandrababu నాయుడు గారికి పెట్టారు ఆ కారణంగా, మా దగ్గర రుజువులు ఉన్నాయి, కోర్టుకి చెప్పడానికి ఇంకా సమయం కావాలి, అంతవరకు జైల్లో ఉంచండి. ఇదేనా అసలు క్యాబినెట్ ర్యాంకింగ్? ఈ మనుషులు మంత్రులు ఉన్నారు కదా, ఆయనకి మెడికల్ గ్రౌండ్స్ పైన చల్లగతనం కావాలంటే హైకోర్టు ఇచ్చేదాకా ఆ మిషన్ కూడా పెట్టరు. ఏదో మిమ్మల్ని మీ దగ్గర పేలుతూ ఉంటారు. వారేంటి రిటర్న్ గిఫ్ట్స్ అంటున్నారు వాళ్ళందరూ. ఇలా మంత్రులందరినీ ముఖ్యమంత్రితో సహా యాభై రెండు రోజులు లోపల పెట్టి వారు చూస్తే ఆ కారణం కాదు, చాలా కారణాలు ఉంటాయి, అవన్నీ వేసుకోవచ్చు.
మీరు క్యాపిటల్ కోసం కూడా మాట్లాడారు కాబట్టి అమరావతి నుంచి కూడా, అంటే రైతుల ఉద్యమం కూడా నాలుగేళ్ళు కంప్లీట్ అయింది, ఇంతవరకు కూడా వాళ్ళకి ఎలాంటి అక్కడ ఏం లేదు. సో ఏం చెప్తారు రైతుల ధర మహాధరణ కోసం?
అరే ఇలాంటి పిచ్చివాడిని ప్రజలు తెచ్చారు కనుక కదూ. ఇప్పుడు ప్రజలకి విజ్ఞప్తి ఏంటి? అయ్యా, ఇలాంటి మానసిక జబ్బులు ఉన్న వాళ్ళకి ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేస్తే, దొంగల్ని రాజబంధంలో ఉంచితే, రాజాలు అప్పచెప్పడం కాదు, రాజా రాజబంధంలో దొంగలు ఉండాలి. అక్కడ ఉంచుకుంటుంటే మనకి ఈ బెడద ఉండేది కాదు. ఇప్పుడు మీరే తెచ్చారు, మీ బాధ్యత నిర్వహించండి. ఎంత తొందరగా వదిలించగలిగితే అంత మంచిది.
So thank you sir, thank you very much.